అయితే ఇప్పుడు యేసుక్రీస్తు అందరికంటే ముందున్నవాడా, లేకపోతే 2000 సంవత్సరం కిందటనే వచ్చినవాడా అనేది మనం ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాము. యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో 5వ వచనంలో, చేయుటకు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. 17:5 తండ్రి, ఈ లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద నన్ను మహిమపరచుము అంటున్నాడు. ఇక్కడ మనం వాక్యాన్ని గమనించినట్లయితే యేసు ప్రభు జీవించినటువంటి కాలంలో పరమ తండ్రి యేసుక్రీస్తుకి ఇచ్చినటువంటి ఆ పని ఏమిటి అని మనము గమనించినట్లయితే, మొన్న కొన్ని బైబిల్లో ఉన్నటువంటి యొక్క వాక్యం ప్రకారంగా కొన్నిటిని చూశాము. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 30 నుంచి కొన్ని వచనాలు చదువుకున్నాము. అలాగనే యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 2-3 వచనాల ప్రకారంగా చదువుకున్నాము. అలాగనే యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయము 53వ వచన ప్రకారంగా కొన్ని విషయాలను మనము గమనించాము. అలాగనే ఈ దినం కూడా మనం కొన్ని విషయాలను గమనించినట్లయితే యోహాను రాసినటువంటి సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో, చేయుటకు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అంటున్నాడు. ఇక్కడ తండ్రి, ఈ లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద నన్ను మహిమపరచుము అని ఇక్కడ చెప్తున్నాడు. చేయుటకు నాకిచ్చిన పనిని సంపూర్ణంగా ఇక్కడ యేసు ప్రభు నెరవేర్చిన అని ఇక్కడ వాక్యం ద్వారా మనము తెలుసుకుంటున్నాము. అయితే పరమ తండ్రి యేసుక్రీస్తు జీవించిన కాలంలో పరమ తండ్రి యేసుక్రీస్తుకి ఇచ్చినటువంటి ఆ పని ఏంటిది? మరి పరమ తండ్రి అయితే లోకంలో మానవులను జన్మింపజేసి మనని ఆయన ధర్మశాస్త్రం ప్రకారంగా నడువమని చెప్పి జీవించమని చెప్పి చెప్తున్నాడు. అయితే మరి యేసుక్రీస్తుకు ఇచ్చిన పని ఏంటిది?
ఏ పని ఇచ్చాడు, లేకపోతే ఏ పని చేయమన్నాడు అనే విషయాన్ని గమనించినట్లయితే, యేసుక్రీస్తుని భూలోకంలో జన్మింపజేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఆ కారణం ఏంటిది అని అంటే, దేవుడు ఈ భూమి మీద ఉన్న ప్రజలందరి కొరకు ఒక రెండు పనులు చేయాల్సి ఉంది, అనేక పనులు చేయాల్సి ఉంది. కానీ అందులో ముఖ్యమైనటువంటి పని రెండు పనులు అనే విషయం గురించి మనము నేర్చుకుందాము. ఒకటి ఏంది అని అంటే, ఒకటి ధర్మశాస్త్రము. మత్తయి రాసినటువంటి సువార్త 5వ అధ్యాయము 17వ వచనంలో, ధర్మశాస్త్రంనైనను ప్రవక్తల ప్రవచనంనైనను కొట్టివేయుటకు వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అంటున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు జీవించినటువంటి కాలంలో ఇక్కడ మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 17వ వచనంలో మనం చూసినట్లయితే ప్రభు ఏమని చెప్పుకుంటున్నాడు అని అంటే, ధర్మశాస్త్రంనైనను అంటే ధర్మశాస్త్రంనైనను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుట కొరకే ఈ లోకంలోకి నేను వచ్చి తిని అంటున్నాడు. అంటే ఈ ధర్మశాస్త్రము నెరవేర్చాలి. మోషే కాలం నుండి ధర్మశాస్త్రము మోషే కాలం నుండి వచ్చినటువంటి ధర్మశాస్త్రం. అయితే మోషే కాలం నుండి బాప్తిసమిచ్చే యోహాను వరకు ప్రవక్తలు కానీ, తర్వాత ప్రవక్తలు కానీ, యాజకులు కానీ, తర్వాత అనేక మరి గొప్ప గొప్ప వారు మరి వచ్చినప్పటికీ కూడా లోకంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, మరి ప్రపంచంలో మానవులు చేయలేనటువంటి గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేసినటువంటి వారు కూడా వచ్చారు. మరి ఆ విధంగానే దేవునితో ముఖాముఖి మాట్లాడిన వారు ఉన్నారు, దేవుని దర్శనాలు చూసిన వాళ్ళు ఉన్నారు, దేవుడి యొక్క కళల ద్వారా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి అన్నట్లు. ఇలా ఎందరో మంది వచ్చారు, కానీ ధర్మశాస్త్రాన్ని మాత్రము ఎవరు సంపూర్ణంగా నెరవేర్చబడకనే లోకంలో నుంచి వాళ్ళు వెళ్ళిపోయారండి. అయితే ధర్మశాస్త్రం ప్రజల కొరకు ఇవ్వబడ్డది, కాకపోతే ధర్మశాస్త్రం సంపూర్ణంగా నెరవేర్చినటువంటి వాళ్ళు ఎవరు లేరు. అయితే తండ్రి, తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకంలోకి పంపి ఇక ధర్మశాస్త్రాన్ని నువ్వు నెరవేర్చాలి అనే ఒక ఉద్దేశంతోనే యేసుక్రీస్తును లోకంలో ఆయన జన్మింపజేశాడు. ఆ యొక్క ధర్మశాస్త్రము నెరవేర్చడమే దేవుడి యొక్క పని. ఆ పనిని యేసుక్రీస్తుకు ఆయన అప్పజెప్పినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. తర్వాత మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయం 27వ వచనంలో, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అంటున్నాడు. రెండవ పని ఏంటిది అని అంటే మరి ఈ రక్తాన్ని చిందించాలి, రక్తాన్ని చిందించాలి. ఈ రక్తం అని అంటే అర్థం ఏంటిది అని అంటే మానవుల పాప క్షమాపణ కొరకు, పాప క్షమాపణ కొరకు యొక్క రక్తం అనేది భూలోకంలో చిందించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఇది రెండవ పని. కాబట్టి భూమి మీద వచ్చినటువంటి ప్రజలలో మరి ఎవరు కూడా రక్తాన్ని చిందించి మానవుల పాపాన్ని క్షమించడానికి, కడగడానికి యోగ్యత అర్హత లేనటువంటి వాళ్ళు. అందుకొరకే యేసుక్రీస్తును లోకంలో ఎందుకొరకు జన్మింపజేసిండు అని అంటే మానవుల పాప క్షమాపణ కొరకు, రక్తాన్ని చిందించడం కొరకు యేసు ప్రభును భూలోకంలో జన్మింపజేసిండు. అందుకొరకైతే ఈ యొక్క ఈ రెండు పనులు చేయాల్సి ఉంది కాబట్టి ఈ రెండు పనులు చేసి ఆకాశం వైపు ఆయన కనులెత్తి అంటున్నాడండి. ఏమంటున్నాడు? తండ్రి, నేను పుట్టక మున్పు నీ యొద్ద ఏ మహిమ ఉండెనో. యేసుక్రీస్తు లోకంలో పుట్టకంటే ముందుగా ఆయన ఎక్కడ ఉన్నట్టుగా మనకు వాక్యం తెలియజేస్తుంది అని అంటే తండ్రి దగ్గర ఉన్నాడు, తండ్రి మహిమలో ఉన్నాడు. అందుకొరకే యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో కదా, అద్వితీయ కుమారుడే, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచను. ఎక్కడ ఉన్నాడండి ఆయన? తండ్రి రొమ్ములో ఉన్నాడు, తండ్రి మహిమలో ఉన్నాడు. ఎవరు అనంటే యేసు క్రీస్తు. కాబట్టి ఈ భూలోకంలో ఈ పని పూర్తి చేసిన ఇక తిరిగి నీ యొద్దకు నేను వస్తున్నాను. ఆ మొదట్లో ఉన్నటువంటి మహిమ ఇప్పుడు ఆ మహిమలో నన్ను చేర్చుకో అని చెప్పేసి మరి ఆయన కనులెత్తి ప్రార్థన, కనులెత్తి ప్రార్థన చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. కాబట్టి యేసుక్రీస్తు లోకంలోకి వచ్చిండు అంటే ఒక 2000 సంవత్సరం కిందటని కాదు, కానీ ఆయన పూర్వకాలమే యేసుక్రీస్తు ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. ఆ విధంగానే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 20 నుంచి 30 కొన్ని వచనాలు చూస్తే ఇక్కడ ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలములను నిర్ణయించినప్పుడు నేనక్కడ ఉంటిని అంటున్నాడు. ఇక్కడ ఎవరు? సృష్టికర్త. ఆకాశ విశాలములను, ఆకాశ విశాలం, ఆకాశం ఉంది, ఆకాశము దాని యొక్క స్థలము లేకపోతే దాని యొక్క వైశల్యము ఎంత ఉండాలో అని నిర్ణయించేటప్పుడు నేను అక్కడ ఉన్నాను అని యేసుక్రీస్తు అంటున్నాడు. తర్వాత మహాజలముల మీద మండలములను నిర్ణయించినప్పుడు, మహాజలము యొక్క మహాజలరాశి ఏదైతే ఉందో ఈ జలరాశిని మండలాలుగా ఆయన నిర్ణయిస్తున్నాడు, మండలాలుగా ఆయన విభజిస్తూ ఉన్నాడు. విభజిస్తూ ఉన్నప్పుడు కూడా నేను అక్కడనే ఉన్నాను అంటే మేమిద్దరం కలిసి ఆకాశమును దాని స్థలం ఎంత ఉండాలి అని కలిసి నిర్ణయిస్తున్నారు. ఈ యొక్క మహాజలరాశిని మండలాలను ఎక్కడ ఏ విధంగా ఈ నీటిని మండలాలుగా విభజించాలి అనేది వాళ్ళు కలిసి మరి చేస్తున్నట్టుగా మనము కలిసి నిర్ణయిస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. ఆయన పైన ఆకాశం స్థిరపరిచినప్పుడు, జలాధారాలు ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండా ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పాటు చేసినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషింతును అంటున్నాడు ఇక్కడ ఆయన. మరి ఇక్కడ ఇంకొక కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే ఈ యొక్క జలాలు భూమి మీద ఎక్కడ ఉంచాలి అంటే ఏ దిక్కున ఉంచాలి, ఉత్తరం వైపా, దక్షిణం వైపా, పడమర వైపా, ఆ విధంగా తూర్పు వైపా అని యొక్క నాలుగు దిక్కులలో ఈ యొక్క భూమి మీద యొక్క మహా జలరాశిని మరి వాళ్ళు భూమి మీద ఒక పొలిమేరను ఏర్పాటు చేసి దాన్ని సముద్రము అని పేరు అనేది పెట్టారు. దాన్నే మనం ఇప్పుడు ఏమంటున్నాము? సముద్రం అంటున్నాం. కాబట్టి సముద్రానికి పొలిమేర అనేది ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి సముద్రంలో ఉన్నటువంటి నీరు బయటకు పొంగి రాకుండా ఆ పొలిమేర అనేటటువంటిది ఒక కట్టలాగా పనిచేస్తూ ఉంది. అలా నిర్ణయించేటప్పుడు కూడా యేసుక్రీస్తు అక్కడ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ ప్రపంచంలో మరి ఈ సృష్టిలో సమస్తము కూడా మరి ఆయన మరి సృష్టించేటప్పుడు మరి ఒక ప్రధాన శిల్పిలాగా మరి దేవునితో కలిసి ఇద్దరు ఇక్కడ మరి ఈ సృష్టిని అంతటినీ మరి సృష్టిస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి యేసుక్రీస్తు నిన్న మొన్న దేవుడు కాదు, యేసుక్రీస్తు నిన్న మొన్న వచ్చినటువంటి వాడు కాదు, కానీ అందరికంటే ముందు ఉన్నటువంటి వాడు.